Good afternoon. నిన్న జరిగిన జిల్లా స్థాయి హ్యాండ్ బాల్స్ పోటీలలో నారాయణ విద్యా సంస్థ ఆర్మూర్ బ్రాంచ్కు సంబంధించిన విద్యార్థినులు రాష్ట్ర స్థాయికి సెలెక్ట్ కావడం జరిగింది. ఈ విద్యార్థుల 14, 15, 16th ఏదైతే ఆసిఫాబాద్లో రాష్ట్ర స్థాయి పోటీలు జరుగుతున్నాయో అక్కడ పాల్గొని విద్యార్థులు నేషనల్ స్థాయిలో కూడా ప్రతిభ కనబరచాలని ఆశిస్తూ, వీళ్ళకు మోటివేట్ చేసిన పాఠశాల ప్రిన్సిపాల్ మరియు PET madam, PET Rajitha madam and PET Mohan గారు, పాఠశాల ఉపాధ్యాయులందరికీ కూడా అండ్ ఆ విద్యార్థులకు కూడా కంగ్రాచులేషన్. మన నారాయణ ఇన్స్టిట్యూషన్లో చదువుతూ పాటు అన్ని విధాల డెవలప్మెంట్ ఉంటుంది. దానికి ఇది ప్రూఫ్. కాబట్టి పిల్లలకు మేము చదువుతూ ఆటపాటలు, స్పోర్ట్స్, గేమ్స్ అన్ని విధాలు మోటివేట్ చేసుకొని ముందుకు తీసుకుపోవడం జరుగుతుంది. కాబట్టి ఇంకొకసారి రాష్ట్ర స్థాయికి సెలెక్ట్ అయిన విద్యార్థులకు congratulation. Thank you.
Good afternoon, everyone. Our Narayana students, Sishruta and Shrutika, both 8th class students, selected for state level handloom competition. So I congratulate both the students and thank you very much for the support of Narayana. So not only academics, we are good at sports and everything also. We'll give our guidelines and motivation to our students for in all aspects. And special thanks to management and parents for your great support. Thank you.
Myself Sishruta, I'm happy to state level handball selection, and Narayana is promoting academics and promoting sports. And example, we both are selected to handball state level. Thank you for Narayana Institution.
మా పాప ఇక్కడ ఎనిమిదో తరగతి చదువుతుంది. మా పాప హ్యాండ్బాల్లో స్టేట్ లెవెల్ సెలెక్ట్ కావడం చాలా హ్యాపీగా ఉంది. మన నారాయణ స్కూలు అకాడమిక్ సైడ్ కాకుండా స్పోర్ట్స్ సైడ్ కూడా పిల్లల్ని ఎంకరేజ్ చేయడము, వాళ్ళను స్టేట్ లెవెల్ పంపడము చాలా సంతోషకరమైన విషయము. ఇలానే మా పిల్లల్ని మీరు ఎంకరేజ్ చేస్తారని నేను భావిస్తున్నాను. Thank you for selecting my daughter in state level handball. Thank you, sir.